నమస్తే, టీనా న్యూస్ కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా చౌటాకూర్ మండలం సుల్తాన్పూర్ జేఎన్టీయూ ఇంజనీరింగ్ కళాశాల హాస్టల్ నాణ్యత లేని ఫుడ్కు కేరాఫ్ అడ్రస్ గా మారుతుంది. నిన్న సాయంత్రం విద్యార్థులు తినే చట్నీలో ఎలుక కనిపించడంతో విద్యార్థులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. ఈ విషయాన్ని అందోల్ బీఆర్ఎస్ పార్టీ ఎక్స్ వేదికగా పోస్టు చేసింది. చట్నీలో బ్రతికున్న ఎలుకను గమనించిన విద్యార్థులు ఒక్కసారిగా షాక్కి గురయ్యారు. హాస్టల్లో నాణ్యమైన భోజనాన్ని అందించడం లేదని విద్యార్థులు పలుమార్లు ఆందోళన చేపట్టినప్పటికీ కాంట్రాక్టర్ సిబ్బంది తీరు మాత్రం మారడం లేదని విమర్శలు సైతం వెలువెత్తుతున్నాయి.
గతంలోనూ ఫుడ్ విషయంలో విద్యార్థులు ఆందోళన చేపట్టగా ఇక ముందు విద్యార్థులకు నాణ్యమైన ఆహారాన్ని అందిస్తామని క్యాంపస్ ప్రిన్సిపల్ తెలిపిన మరోసారి ఇలాంటి ఘటన పునరావృతమైంది. ప్రస్తుతం అధికారులు ఆరాధిస్తున్నారు. రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ ఈ విషయంపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ వెంటనే విచారణ చేపట్టిన కారకులైన వారిపై చర్యలు తీసుకోవాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు.
మీ కళ్ళ ముందు పోస్తున్నారు వాళ్ళు. నేను వంట వంట ఆ దరిద్రం ఏంటిది? నీళ్ళు ఇట్లనే ఉంటుందా? చెప్పు, నీళ్ళు ఇట్లనే ఉంటుందా అని అడుగుతున్నా. పర్మనెంట్ జాబ్ రిమూవ్ టర్మినేట్. మీకు పని చేయడం ఇష్టం లేదు, ఇంట్లో పోయి వేరే పని చేయండి. పిల్లల ఆరోగ్యాలతో చెలగాటం ఆడుతున్నారు. నిన్న మొన్నటి నుంచి ఎదురుపోతున్నారమ్మా. ఇది ఏమైనా కొత్తగా చేస్తున్నారా? ఎవ్రీడే క్లీన్ పెట్టుకుంటే నీట్గా ఉంటుంది. బుర్ర పని చేసి మాట్లాడుతున్నావు, పని చేయకుండా మాట్లాడుతున్నావు నువ్వు అసలు. పైగా నీకు నవ్వు వస్తుంది నేను మాట్లాడుతుంటే. ఇది ఇప్పుడే తీసినారా? దీని స్మెల్ చూడండి, దీంట్లో వేసుకుంటావా ఇట్లాంటిది? అసలు ఎంత దరిద్రమైన కిచెన్. అందరు శుభ్రంగా నిద్రపోతున్నారని అర్థమవుతా ఉంది. జీతాలు తీసుకుంటున్నారు, నెక్స్ట్కి వెళ్తున్నారు. ఏది నువ్వు నువ్వు వంటామనా? నువ్వు చూడక్కడ మీ ఇంట్లో తీసుకెళ్ళి పూరీలు చేస్తుందా? దాని మీద ఏంటి ఒక మూత లేదు, పాట లేదు.
ఇక్కడ మా ప్రాబ్లం వచ్చేసి ఏంటంటే ఫెడ్ ఫుడ్ పేరు కూడా చెప్పాలా అవసరం లేదా? లైక్ నేను ఇప్పుడు జేఎన్టీయూ కాలేజీలో స్టూడెంట్ని. నేను ఇప్పుడు థర్డ్ ఇయర్ చదువుతున్నా. మాకు కొన్ని రోజులకి వెళ్ళి ఫుడ్ అయితే మంచిగా ఉంటలేదు. మేమేం రెస్టారెంట్ స్టైల్లో మంచిగా పెట్టురని అడుగుతలేము, పెట్టేదేదో కొంచెం మంచిగా పెట్టండి అని అడుగుతున్నాం, అంతే. ఇదే మా ఆరోపణలు. ఏంటిదన్నా ఇక్కడ మా మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ప్రిన్సిపల్తోని కాదు, కాంట్రాక్టర్తోని. జస్ట్ మాకు ఎవరు వచ్చినా కానీ కాంట్రాక్టర్, ఇప్పుడు ఈ కాంట్రాక్టర్ ఉన్నా కానీ నెక్స్ట్ వచ్చే కాంట్రాక్టర్ అయినా కానీ మాకు ఎవరైనా పర్లేదు, కానీ పెట్టే ఫుడ్ కొంచెం మంచిగా పెట్టండి అని అయితే మేము అడుగుతున్నాం. అంటే అన్న అది ప్లాస్టిక్ వస్తుంది, అది జనరల్ కామన్, కానీ దాని ఇంపాక్ట్ ఎట్లుంటుంది అనేది. ఇప్పుడు నేను ఎలక వచ్చింది, దానికి ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఎలక చట్నీలో వచ్చిందని అయితే ఆ వీడియోలో ఉన్నది.
ఎలుక దేంట్లో వచ్చింది?
లైక్ ప్లస్ ఇది వానాకాలం, డిసీజ్ ఎక్కువ స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉన్నాయి ఇట్లాంటి దానివల్ల. సో మేమేం చేస్తున్నామంటే కొంచెం చేసి చేసేటప్పుడు లేదా సర్వ్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా తీసుకోండి, పెట్టే ఫుడ్ కొంచెం మంచిగా పెట్టుర్రు అని అయితే అడుగుతున్నాం మేము.
నా పేరన్న వరుణ్, థర్డ్ ఇయర్ చదువుతున్నా నేనైతే, థర్డ్ ఇయర్ సిఎస్సి.
లేదా నా కిచెన్ చూస్తే I can't even enter into that. It's very dirty.
ఇది యాక్చువల్గా
I'm very sorry to say, but these suffice to change
కొత్తది మళ్ళీ ఇంకోటి ఉంది ఇక్కడ డైనింగ్ లో, అది అది రెడీగా చేస్తున్నాం.
కొత్తది ఇప్పుడు ఇప్పుడు మేము వచ్చాక ప్రిన్సిపల్ చెప్పాక కాదు కదండి చేంజ్ చేయడం.
వాళ్ళు
అసలు అక్కడ మన మన పిల్లలు ఎవరైనా తింటారా అక్కడ?
ఈ మేడం ఎప్పుడైతే వాళ్ళు అదంతా లేరు మేడం, ఇక్కడైతే కుకింగ్ జరగట్లేదు మేడం. యాక్చువల్లీ ఎప్పటికప్పుడు వాళ్ళు క్లీనింగ్ చేసుకుంటారు. మీరు గర్ల్స్ హాస్టల్ కూడా చూడండి.
రండి ఇప్పుడు girls hostel. But anyways, like our children only. దానికి తగ్గ ఏర్పాట్లు ఈ కాంట్రాక్టర్ ఇమీడియట్ గా
పేమెంట్ కూడా స్టూడెంట్స్ చేస్తారట వాళ్ళు.
పేమెంట్ ఇప్పుడు
అదే వాళ్ళే చేస్తున్నారు, అదే అంటారు వాళ్ళు. మేము డబ్బులు పెట్టి మేము సరిగ్గా తినకుండా ఎట్లా సార్ అని చెప్పి.
వాళ్ళు బయటకి ఎలా చేయరు, కొన్ని బయట తిందాం.
సంగారెడ్డి జిల్లా సుల్తాన్పూర్ కిచెన్ కావచ్చు, వంట పరిసరాలు.
బయట పోయి తినే వాళ్ళు ఉంటారు కదా. మీరు మీరు చూసేది వాళ్ళు వేసేది అన్నప్పుడు మీరు చూపించారా వాళ్ళు?
యాక్చువల్లీ ఆ రికార్డింగ్స్ అన్ని ఏం తీసుకుంటారు యాక్చువల్లీ ఏంటంటే సూపర్వైజర్ ఆయన ఆయన యాక్చువల్లీ ఆయన మంచిగా బిహేవ్ చేస్తారు.
ఆ మెస్ కమిటీకి ఎవరున్నారు? మెస్ కమిటీ స్టూడెంట్స్ ఎవరు ఉన్నారు?
అంటే ఇద్దరు ముగ్గురు చేంజ్ అవుతారు, అంటే చేంజ్ అయితేనే ఉన్నారు. ముగ్గురు వచ్చారు,
సూపర్వైజర్ మెయిన్
ముగ్గురు అయితే చేంజ్ అయ్యారు.
లొల్లు అయినప్పుడల్లా చేంజ్.
సో మీ నుంచి ఫస్ట్ ఇయర్ నుంచి ఒక స్టూడెంట్ ని తీసుకోవచ్చా మెస్ కమిటీకి?
మీ దగ్గర నుంచి ఒకరు తీసుకుంటే అయిపోతుంది కదా.
ఒక్క స్టూడెంట్
మీ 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 దాంట్లోనే మీరే ఎవరు యాక్టివ్ ఉంటే వాళ్ళకి చెప్పేస్తే, మీ ఒకరు మీరు చెప్తే వాళ్ళకి అందులో పెట్టేస్తే.
ఎంటెక్ నుంచి ఒక స్టూడెంట్, ఒక యాక్టివ్ పర్సన్ మీరు.
లైక్ కమిటీస్ ఉన్నాయి, బట్ అది ప్రాపర్ రన్ రన్ అవ్వట్లేదు మ్యామ్.
నో, అంటే సి మేము we are అంటే మేము మెస్ కమిటీ చేసినప్పుడు ఒక రోజు ఒకరు చేస్తారు, ఒక గ్రూప్ ఒక త్రీ డేస్ ఇంకొక, because వాళ్ళు ప్రతిరోజు వెళ్ళి చూడాలంటే వాళ్ళు కూడా సమ్ అసైన్మెంట్స్ ఉంటాయి, చదువులు ఉంటాయి, ఇవి ఉంటాయి, అన్నీ ఉంటాయి.
వాళ్ళకు మరి వాళ్ళ స్టడీ కదా,
వాళ్ళు ఏంటంటే ఆ ప్రిపరేషన్ని చూస్తారు. బట్ ప్రిపరేషన్ బాగాలేకపోతే వాళ్ళకు కూడా కొన్ని పవర్స్ ఉండాలి కదా.
ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి వాళ్ళకు, మనం చెప్పాలి చేంజ్ చేయించాలి.
యాక్చువల్లీ లోపలికి వెళ్ళనియర్లేండి ఎవరు, అది బాగాలేదు అసలు.
సో కిచెన్ లోపలికి
అందుకోసం ఇప్పుడు కిచెన్ చేంజ్
కిచెన్కి అలో లేదు మ్యామ్.
లాలో లేదు మ్యామ్.
చేస్తున్నారు.
Every day they will send that food, how it is being done, kitchen photo, వండుతున్న photo అంతా కూడా మేము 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 పైనుంచి మాట్లాడతాం. ఇది మీ జాబ్ అండి. మీరు నాకు తెలుసు, నేను కూడా being a government employee, I know there are certain limitations to us. But వచ్చి తిట్టడానికి లిమిటేషన్స్ ఏం అవసరం లేదు. మీ వార్డెన్ని తిట్టడానికి మీకు లిమిటేషన్స్ ఏమీ లేవు. You can always scold them. And వాళ్ళంతా అవుట్ సోర్సింగ్ పీపుల్. మరి ఒక్క మాట మీరు ఎంత భయపెట్టచ్చండి వాళ్ళని? వచ్చి నువ్వు ఇలానే తింటావా అని ఆమెను గట్టిగా అడిగితే ఇలా ఇలా చేసేదానికి ధైర్యం ఉంటుందండి వాళ్ళకి? చెయ్య వాళ్ళు చెయ్య చేయకపోతే, కుక్ చేయకపోతే వాళ్ళతోటి క్లీన్ చేయించండి.